హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, నాచురల్ స్టార్ నాని షూటింగ్ లో తీవ్ర విషాదం, గుండెపోటుతో కన్నుమూత. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం ఆ వివరాలు ఏంటో చూద్దాం. నాచురల్ స్టార్ నాని హీరోగా నటిస్తున్న తాజా చిత్రం హిట్ త్రీ షూటింగ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉత్తర భారతదేశంలో పలు షెడ్యూల్ పూర్తి చేసిన చిత్ర బృందం ఇటీవల జమ్మూ కాశ్మీర్కు వెళ్ళింది. అక్కడ శ్రీనగర్లో ఓ కొన్ని సన్నివేశ శ్రీనగర్లో కొన్ని సన్నివేశాలను చిత్రీకరిస్తున్న సమయంలో ఈ చిత్ర బృందంలో ఒకరు యువ సినిమా ఆటోగ్రాఫర్ కృష్ణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కృష్ణను వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఛాతీకి ఇన్ఫెక్షన్ వచ్చిన కారణంగా ఆమె మృతి చెందినట్లు తెలుస్తుంది. హిట్ త్రీ చిత్రం ప్రముఖ దర్శకుడు శైలేష్ కొలను దర్శకత్వంలో నాని హీరోగా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో మలయాళం దర్శకుడు cinematographer Sanu Varghese director of ఫోటోగ్రఫీగా పనిచేస్తున్నారు. కృష్ణ ఆయన అసోసియేట్గా పనిచేశారు. రాజస్థాన్, అరుణాచల్ ప్రదేశ్లో షూటింగ్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో చిత్ర బృందం షెడ్యూల్ పూర్తి చేయడానికి వెళ్ళింది. అక్కడ చేస్తున్న సమయంలో కృష్ణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆమెను జ్వరం కారణంగా ఇరవై మూడున శ్రీనగర్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో ఆమెను శ్రీనగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కృష్ణ తన కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి కూడా అవకాశం పొందారు. అయితే ఆసుపత్రిలో ఆమె క్రమంగా కోలుకున్నప్పటికీ గుండెపోటు రావడంతో ఆమె మృతి చెందింది. కృష్ణ ఎర్నాకుళంలకు చెందిన కృష్ణ కోదంబరం రాజన్, గిరిజ దంపతుల కుమార్తె. ఆమె తండ్రి పెరుంబూర్ కురుప్పంపాడిలో గిన్నీ స్టూడియోలు నిర్వహిస్తారు. అలాగే ఆమె ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ సభ్యురాలుగా కూడా పనిచేశారు. కృష్ణ మృతితో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. హిట్ త్రీ బృందం, ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యులు ఈ త్రాగిచ్చిన శోకాన్ని సహించలేకపోతున్నారు. టాలీవుడ్లో అయితే మరో విషాదం అయితే చోటు చేసుకుంది. నాచురల్ స్టార్ నాని షూటింగ్లో తన సినిమాకు పనిచేస్తున్న కృష్ణ గుండెపోటుతో మరణించడం అయితే జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.